నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. అందులో భాగంగా నిన్న హైదరాబాద్ సంబంధించి బోనాల పండుగ అంగరంగ వైభవంగా జరిగింది. అన్ని పార్టీల నాయకులు వెళ్ళి అమ్మవారికి బోనం సమర్పించిండ్రు. అందులో భాగంగా మన రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించిండ్రు. అట్లాగే మహాలక్ష్మి అమ్మవారి దగ్గర కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్లస్ మన పొన్నం ప్రభాకర్ గారు దర్శించుకున్నారు. భక్తులంతా ఎంతో ఉత్సవంగా తెల్లారగట్ల 4, 5 గంటల నుంచి దేవాలయాలను తెరుచుకున్నాయి. అంగరంగ వైభవంగా అమ్మవారికి బోనాలు సమర్పించిండ్రు. అందరూ సుఖ సంతోషంతో ఉండాలని చెప్పేసి కోరుకున్నారు. ఎందుకంటే అందరూ బాగుండాలి. మన తెలంగాణ సంస్కృతి అంటేనే బోనాల సంస్కృతి. ఆ బోనాల సంస్కృతిలో ఆషాఢ బోనాలని హైదరాబాద్లో చేస్తా ఉంటారు. అది ఎంతో కళ్ళకు కనువిందుగా చేస్తా ఉంటారు. ఈ రోజు భవిష్యవాణి కార్యక్రమం ఈ రోజు సోమవారం రోజు భవిష్యవాణి కార్యక్రమం ఉంటుంది అని చెప్పి చెప్పిండ్రు. అట్లాగే ఒక వార్త చూసుకుందాం మనం. ఒక ఏంటంటే ఇక మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తా ఉన్నాం. ఆ ఎలక్షన్ సంబంధించి ఎంపీటీసీ, జెడ్పీటీసీ సంబంధించినటువంటి బ్యాలెట్ పేపర్ కూడా రెడీ అయింది. అంటే ఈ జెడ్పీటీసీ వాళ్ళకేమో పింక్ కలరు, ఎంపీటీసీ వాళ్ళకేమో వైట్ కలరు బ్యాలెట్ పేపర్ తయారు చేసిండ్రు. అది కూడా రెండు ఒకటేసారి వేయకుండా ఫస్ట్ ఎంపీటీసీకి సంబంధించినటువంటి బ్యాలెట్ పేపర్ ఇచ్చిన తర్వాత, అది వేసిన తర్వాత రెండోది జెడ్పీటీసీ సంబంధించినటువంటిది మళ్ళా ఇంకో బ్యాలెట్ పేపర్ ఇస్తాము అని చెప్పేసి అంటే దానిపైన చర్చ కూడా జరుగుతూ ఉన్నది. ప్రతి 400 ఓటర్లకు ఒక ఆఫీసర్ ఉంటాడు అని చెప్పేసి వార్తలు వస్తాయి. ఏదేమైనప్పటికీ ఇక జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్ క్షేత్రస్థాయిలో ముందుకు పోవడానికి సిద్ధంగా ఉన్నది అని చెప్పేసి ఒక ఆలోచన అయితే కలుగుతా ఉన్నది. అది పేపర్లోనే ఇచ్చిండ్రు. ఇంకోటి ఏంటంటే మనం ఒక వార్త చూసుకుంటే ఈరోజు కొద్దిమంది స్కూళ్ళల్లో కనీస వసతులు లేవని చెప్పేసి చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి మన వరంగల్ జిల్లాలో నెక్కొండ మండలంలో మోడల్ స్కూల్ దగ్గర వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు ఇక్కడ పరిస్థితులు బాగాలేవు, పిల్లలకు అగమ్య గోచరంగా ఉన్నది, చెత్త చెదారంతో నిండి ఉంటుంది అని చెప్పేసి చెప్తాను. దీనిపైన అక్కడ ఉన్నటువంటి వార్డెన్లు కానీ, ఉన్న ప్రిన్సిపల్ వాళ్ళు కానీ, సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు కానీ దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు పిల్లలు నమ్మి తల్లిదండ్రులు స్కూల్లో పంపిస్తూ ఉన్నారు. కనీసంగా ఆడ అట్మాస్ఫియర్ వచ్చేదే వర్షాకాల సీజను. ఈ వర్షాకాలంలో దోమల బెడద ఎక్కువగా ఉంటుంది. అట్లాగే పాములు ఇట్లా ఇవన్నీ ఉంటాయి కాబట్టి అక్కడ మొత్తం అన్ని అట్మాస్ఫియర్ను నీట్గా చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తాను సార్. ఎందుకంటే పిల్లల యొక్క మధ్యలో చూసేది మీరే, ప్రతి చూసి ఉండలేరు కాబట్టి ఆ చెత్త చెదారం ఉండడం వల్ల అక్కడ చాలా మందికి ఇబ్బంది కలిగే ప్రమాదం ఉన్నది కాబట్టి చెత్త చెదారం తొలగియాలని చెప్పేసి TRnijam నుంచి సంబంధిత అధికారులకు ఒకసారి గుర్తు చేస్తాను.
ఇంకోటి ఏంటంటే మనము ఈరోజు చాలా మంది వికలాంగులు అంతా కలిసి ఏం చేస్తాండ్రు, మన మందకృష్ణ మాదిగ గారితో మాకు వికలాంగుల పెన్షన్ పెంచాలి అని చెప్పేసి మందకృష్ణ మాదిగ వికలాంగులను తీసుకొని ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో వాళ్ళ యొక్క భరోసా కల్పిస్తా ఉన్నాడు. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళు చెప్తా ఉన్నది వితంతువులకు, మహిళలకు, వృద్ధులకు పెన్షన్ పెంచుతాము, వికలాంగులకు 6,000 చేస్తాము, మహిళలకు, వృద్ధులకు, వితంతువులకు 4,000 రూపాయల పెన్షన్ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. వాళ్ళు హామీ నెరవేర్చలే కాబట్టి హామీ నెరవేర్చాలని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు పెద్ద ఎత్తున ఒక విషయాన్ని లేవనెత్తుతా ఉన్నాడు. దానికి సంబంధించినటువంటిది ప్రభుత్వం చూడాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం సార్.